నేను ఏం చేస్తున్నాను? I am eating a mango right now. దీన్ని మనం ఎలా చెప్పొచ్చు? I'm eating a mango నౌనే మనం ఎలా చెప్పొచ్చు? ఇంకేదన్నా చెప్పొచ్చా మనము? ఎస్, చెప్పొచ్చు. ఏంటది? I am having a mango. Yes, I'm having a mango. Madam, have అంటే కలిగి ఉండే కండిషన్ కదా, మరి పక్కన ఐఎన్జీ ఎందుకు ఉంచారు మీరు? అంటే ఈటింగ్కి సమంగా మనం రాయొచ్చు have plus ING కలుపుకొని. ఎస్, అలాగే ఈటింగ్తో సమానంగా డ్రింకింగ్ని కూడా హ్యావింగ్తో సమానంగా రాయొచ్చు. I'm having water now. It is equals to I am drinking water now. ఓకేనా? Usually I have idli for my breakfast. యూజువల్గా నేను ఇడ్లీ తింటాను నా బ్రేక్ఫాస్ట్కి. సో ఇక్కడ మీరు usually I eat idli for breakfast కూడా అనొచ్చు, usually I have idli for breakfast అని కూడా అనొచ్చు. మరి ఇన్ బ్రేక్ఫాస్ట్ అంటే తప్పవుతుంది. ఎప్పుడైనా సరే లంచ్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, డిన్నర్ కానీ, సప్పర్ కానీ వీటన్నిటికీ ముందు మనము ఫర్ అనే ప్రిపోజిషన్ని ఉంచాలి. అంతే తప్ప I eat idli in breakfast లేదా I eat rice in lunch ఈ రకంగా అనొద్దు. అసలు లంచ్లోకి డిన్నర్లోకి ఏముండావు అన్నప్పుడు ఏం రాస్తాం మనము? What did you prepare for breakfast, what did you prepare for lunch, ఇది మనము రాస్తూ ఉంటాం. మరి మీరు నాకు చెప్పండి, అసలు డిన్నర్కి సప్పర్కి తేడా ఏంటో ఇప్పుడు నాకు మీరు చెప్పాలి. తెలుసా? నేను చెప్తాను. ఒక్కటే గుర్తుంచుకోండి, డిన్నర్ అంటే అర్థం ఏంటంటే టోటల్ డే మొత్తంలో లాస్ట్ మీల్ అనమాట. అది చాలా ఇంపార్టెంట్. ఎలాగైతే మనకు బ్రేక్ఫాస్ట్ ఇంపార్టెంటో డిన్నర్ కూడా అంతే ముఖ్యం. అంటే ఆ మీల్లో మనకు హెవీ ఫుడ్ ఉంటుందన్నమాట, మెయిన్ మీల్ అనమాట అది మనకి, దాన్ని మనము డిన్నర్ అంటాం. మరి సప్పర్ అంటే ఏంటి? సప్పర్ అంటే అర్థం ఏంటంటే ఇది కూడా ఈవినింగ్స్లోనే చేస్తాము, కాకపోతే ఇంత ఎక్కువ క్వాంటిటీలో మనం తీసుకోము. లైక్ మనకు సూప్స్ కానీ, లేదా మిగిలిపోయిన మార్నింగ్ రైస్ని మనము మర్రేసుకొని తినడం కానీ, తాలింపు వేసుకొని తినడం కానీ ఇలా చేస్తామన్నమాట. ఉన్నదాంతో సబ్స్టిట్యూట్ చేసుకుని మనము తింటూ ఉంటాం, దాన్ని మనము సప్పర్ అంటాం. సబ్స్టిట్యూషన్గా మనం చేసేది, డిన్నర్కి సబ్స్టిట్యూషన్గా చేసేదాన్ని మనం సప్పర్ అనాలి. సో ఇదంతా ఎందుకు మనకు, అసలు మెయిన్ క్లాస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాము. మన క్లాస్ వచ్చేసి అసలు మోడల్ ఆక్సిలరీ వర్బ్స్లో ఎండ్ క్లాస్ అనమాట. దీంతో మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అన్నీ అయిపోతున్నాయి. ఈ క్లాస్ చాలా చాలా ముఖ్యమైనది, ఎందుకంటే మోడల్ ఆక్సిలరీ వర్బ్స్లో మనకు have to ఉంటుంది కదా, షుడ్ ఉంటుంది, మస్ట్ ఉంటుంది, ఇంకా చాలా ఉన్నాయి, ఆట్ టు, యూజ్ టు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వీటన్నిటిలో దాదాపుగా అన్నీ కవర్ చేసేసాం మనము. ఇప్పుడు మాత్రం మనం కవర్ చేయాల్సినవి ఇవన్నమాట.
ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అసలు మనం ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు మనకు ఈ మెయిన్ బిల్డింగ్ బ్లాక్స్ అయినటువంటి ఈ ఆక్సిలరీ వర్బ్స్ మీద మనకు మంచి అవగాహన ఉండాలి. కొన్ని కొన్ని ఆక్సిలరీ వర్బ్స్ ఏంటంటే రకరకాల డైమెన్షన్స్ని కలిగి ఉంటాయి. వాటిల్లో భాగంగా హ్యావ్ కూడా. ఈ హ్యావ్ని చాలా సందర్భాల్లో మనం వాడుతూ ఉంటాం. ఈ హ్యావ్ వచ్చేసి ఫస్ట్ యూసేజ్ వచ్చేసి మనకు పొజిషన్ చెప్పేటప్పుడు, కలిగి ఉండే కండిషన్ చెప్పేటప్పుడు మనము వాడుతూ ఉంటాం. For example, I have a mobile phone in my hands. నా చేతుల్లో ఒక ఫోన్ ఉంది. I have a microphone, I have a bangle. So I, you, we, they plurals, వీటన్నిటితో కూడా మనకి ఏమొస్తుంది? వీటన్నిటితో మనకు హ్యావ్ వస్తుంది. అలాగే he, she, it, Ramu singular nouns, వీటన్నిటితో కూడా మనకు హ్యాజ్ వస్తుంది. ఇవన్నీ కూడా కలిగి ఉండే కండిషన్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు ఇవన్నీ కూడా చాలా క్లియర్గా కొన్ని కొన్ని రూల్స్ తోటి నేను చెప్పబోతున్నాను. ఈ టిప్స్ అన్నీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. క్లాస్ ఎండింగ్ వరకు మీరు ఉండండి. అయితే మనము మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. దీనిలో భాగంగా మనకు ఆల్రెడీ తెలుసు, బిఫోర్ కొన్ని మనం నేర్చుకున్నాము, ఇంకా రిమైనింగ్ ఇవే ఉన్నాయి. ఇవి కూడా నేర్చేసుకుంటే అయిపోతాయి మోడల్ ఆక్సిలరీ వర్బ్స్. వాటిలో భాగంగా ఫస్ట్ వన్ వచ్చేసి హ్యావ్ అనమాట. దీని గురించి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పాను ఫస్ట్. ఇంకా రిమైనింగ్ వచ్చేసి need, next dare, ought, should, have to, has to లేదా మస్ట్. నెక్స్ట్ వచ్చేసి will have to లేదా had to, will be able to, I have a car and I'm having a car, and lastly I'm having to do these things. So ఇవన్నీ కూడా మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాము. ఫస్ట్ వచ్చేసి నీడ్. నీడ్ అంటే ఏంటి? అవసరం. ఈ అవసరం లేకపోతే ఆ పని కాదనమాట. For example, I want a beautiful sari. ఇది కోరిక. ఈ కోరిక ఉన్నా లేకపోయినా నేను ఉండొచ్చు. బ్యూటిఫుల్ శారీ కట్టుకుంటేనే మనుషులమా? కాదు కదా. మన స్తోమతను బట్టి మనం ఏదో ఒకటి వేసుకుంటాం, అది జస్ట్ కోరిక అనమాట. ఇలాగా కోరికలు చెప్పేటప్పుడు వాంట్ వాడాలి, అవసరం చెప్పినప్పుడు మాత్రం మనము నీడ్ వాడాలి. Needs are completely different from wants. Wants అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఉండే కోరికలు అనమాట. ఇప్పుడు నేను నా అభిమాన హీరోని కలవాలనుకుంటున్నాను, ఇది కోరిక. అది అవుతుంది అవ్వదు అదంత ఇంపార్టెంట్ ఏం కాదు, జస్ట్ అది కోరిక మాత్రమే. కానీ I need food, I need water, I need shelter to survive. These are all my basic needs. ఈ నీడ్స్ లేకపోతే నేను బ్రతకలేను. సో ఈ రకంగా ఏదైతే నీడ్ ఉంటుందో ఆ నీడ్ని మనము అవసరం అని అంటూ ఉంటాము. ఈ అవసరాలు చెప్పేటప్పుడు మనకు నీడ్ అనేటువంటి మోడల్ ఆక్సిలరీ వర్బ్ ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే ఈ నీడ్ వాడకం కూడా ఎలా ఉంటుంది తెలుసా? Do family తోటి ఉట్టి నీడే వస్తుంది, కానీ డస్ ఫ్యామిలీ తోటి పక్కన ఏముంటుంది? ఎస్ అని తోకుంటుంది. Yes, I need a car, నాకు ఒక కార్ కావాలి. But Ramu needs a bicycle, ఆయనకు ఒక బైస్కిల్ కావాలి. He needs a bicycle to ride, ఆయనకు రైడ్ చేయడానికి బైస్కిల్ కావాలి. But I need car to drive, drive చేయడానికి నాకు కార్ కావాలి. సో డ్రైవింగ్ వచ్చేసి మనకు వీల్స్ ఎక్కువగా ఉన్నవి మనకు డ్రైవ్ అవుతుంది. బట్ టూ వీల్స్ ఉంటే దాన్ని మనము రైడ్ అంటూ ఉంటాము. బైక్ కావచ్చు, బైస్కిల్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు డ్రైవ్ అనం, మనము రైడ్ అంటాం ఇలా ఇలా. బట్ గుర్తుంచుకోవాలి, మనము రైడ్ హార్స్ రైడ్ చేస్తాం కదా, హార్స్ లాగా గుర్తుంచుకోండి. టూ వీల్స్ ఉన్నవన్నీ కూడా రైడ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం చూద్దాము, నీడ్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. నీడ్ వచ్చేసి do family, needs వచ్చేసి does family. You need to work hard, నువ్వు కష్టపడాలిరా, otherwise you can't get success. నువ్వు కష్టపడకపోతే సక్సెస్ సంపాదించలేవు నువ్వని నేను అంటున్నాను. అలాగే as well as Sita needs to work hard, Sita కూడా తప్పనిసరిగా హార్డ్ వర్క్ చేయాలంటున్నాను నేను. ఈ రకంగా డూ ఫ్యామిలీకి డస్ ఫ్యామిలీకి మనము తేడా చూసాము. అలాగే నీడ్ not ఎప్పుడు వాడతాము? అది అవసరం లేదు అన్నప్పుడు. I need not to buy that sari because I have so many saris at my wardrobe. నా వార్డ్రోబ్లో చాలా శారీస్ ఉన్నాయి and I think it cost an arm and a leg. That means it seems so expensive. I need not to buy that sari. ఆ శారీని నేను కొనాల్సిన అవసరం లేదని నేను అంటూ ఉన్నాను. ఈ రకంగా మనం నెగిటివ్ని కూడా వాడుతూ ఉంటాము. సో ఇప్పటిదాకా మనం నీడ్ గురించి చూసాము. నెక్స్ట్ మనం చూస్తున్నాము డేర్. డేర్ మీన్స్ ఎంత ధైర్యం నీకు, how dare you to talk like that, అంత ఘోరంగా మాట్లాడడానికి how come you talk like that, అలా ఎలా మాట్లాడేసావు నువ్వు, how dare you to do like that, అంత డేర్ ఎక్కడిది నీకు అలా చేయడానికని నేను అంటూ ఉన్నాను. సో డేర్ ఏదైతే ఉంటుందో మనకు, నీకు ఎంత ధైర్యం అన్నప్పుడు మనం డేర్ని వాడుతూ ఉంటాం. ఇంకా ఎగ్జాంపుల్ కూడా మనం తీసుకోవచ్చు. మేము బాగా నవ్వుదాం అనుకున్నాం కానీ మేము డేర్ చేయలేదు తెలుసా, నవ్వుతే మా పని అయిపోద్ది, అందుకే మేము వి సీల్ our lips అని అంటూ ఉంటాము. We wanted to laugh but we did not dare. మేము నవ్వుదాం అనుకున్నాం కానీ మేము డేర్ చేయలేకపోయాం. That means we couldn't laugh because we had fear, మాకు భయం ఉంది, అందుకే మేము ధైర్యం చేయలేకపోయాం అనమాట. అలాంటి కండిషన్లు మనం డేర్ని వాడుతూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసింది ఆట్. దీన్ని మనము అవుట్ అని పలకూడదు, ఆట్. ఆట్ అంటే అర్థం ఏంటంటే ఇది ఒక సలహా లాంటిది, ఇది మనకు మోరల్ రెస్పాన్సిబిలిటీ అనమాట. మనమందరం కూడా భారతీయ పౌరులమందరం కూడాను నేషనల్ అంతం వినపడగానే ఎమ్మట నిలబడి ఉండాలి. అట్లీస్ట్ ఇలా చేయకపోయినా సరే ఏదైనా పని చేసుకున్నా, ఏదైనా కూర్చుంటున్నా, మూవీ చూసినా సరే ఎమ్మట నిలబడాలన్నమాట. అదేంటి? Moral responsibility, duty.
ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము షుడ్, తర్వాత have to లేదా హ్యాస్ టు, తర్వాత మస్ట్ అనమాట. ఈ మూడు కూడాను ఏమంటాము, ఆరోహణ క్రమమా ఆరోహణ క్రమమా? కొన్ని ఉంటాయి, ఒకటి ఇంత ఉంటుంది, ఇంకోటి ఇంత, ఇంకోటి ఇంత అనమాట. అలాగా షుడ్ ఏంటంటే జస్ట్ సలహా, మీరు పాటిస్తే పాటించండి, పాటించకపోతే అది మీ కర్మ అనమాట. ఇప్పుడు బీయింగ్ ఏ టీచర్ నేనేమంటాను, నువ్వు హార్డ్ వర్క్ చేయనానా, నువ్వు హార్డ్ వర్క్ చేస్తే నీకు లైఫ్ బాగుంటుందని నేను సలహా ఇస్తా. నువ్వు హార్డ్ వర్క్ చేస్తే నీ లైఫ్ బాగుంటుంది, నువ్వు హార్డ్ వర్క్ చేయకపోతే ఇక అది మీ ఇష్టం అనమాట. సో ఇక్కడ సలహా ఇచ్చేటప్పుడు మనం షుడ్ వాడాలి. You should work hard అన్నాను అనుకోండి, నేను ఒక సలహా ఇచ్చాను, హార్డ్ వర్క్ చేస్తే చేస్తావు, లేదంటే లేదు, అది నీ ఇష్టం అనమాట. మీరు కూడా ఎవరికైనా సలహా ఇవ్వాలనుకుంటే షుడ్ వాడచ్చు. లేదా నువ్వు ఈ పని చెయ్యొద్దు అన్నావు అనుకో, అప్పుడు కూడా నువ్వు షుడ్ వాడుకోవచ్చు. ఎలాగా? You should not do like that, you have to work hard, you should not waste your valuable time, నీ టైం వేస్ట్ చేయొద్దు అంటే ఇది సలహా. Should not అంటే చెయ్యొద్దు అన్నప్పుడు. సో ఇది అర్థమైంది కదా, ఇది should. Should తర్వాత ఇంకొంచెం స్ట్రాంగ్ అనమాట, ఇది కట్టడి. షుడ్ కంటే ఇంకొంచెం గట్టిదనమాట. వచ్చేసి have to. You have to work hard, you have to utilize your valuable time, you have to work hard means ఇక్కడ మనం ఏంటంటే స్ట్రాంగ్గా చెప్తున్నాం, నీకు ఒక చెప్తున్నాం అనమాట. ఇక్కడ నువ్వు చేయకపోతే నీకు దెబ్బలు పడతాయో ఇంకేదన్నా అవిద్దో. బట్ should కంటే కొంచెం స్ట్రాంగ్ ఏంటి, have to అనమాట. ఈ have to ప్లేస్లో మనము హ్యాస్ టు ఎందుకు రాస్తున్నామంటే ఏవైతే డస్ ఫ్యామిలీ సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ ఉంటాయో అప్పుడు మనము హ్యాస్ టు వాడతాం. Ramu has to work hard, but you have to work hard. యూకి have వాడాం, డస్ ఫ్యామిలీ మొత్తానికి హ్యాస్ వస్తుంది. I, we, you, they plurals అన్నిటికి కూడా have to. He, she, it, Ramu singular noun, Sita, Geetha, Kalyan, Ramu అన్నిటి కూడా హ్యాస్ టు వస్తుంది. ఈ రకంగా ఒకరు చేయాల్సిన పనిని కొంచెం షుడ్ కంటే కొంచెం కట్టడి చేసి నువ్వు ఇది చెయ్యాలి అన్నప్పుడు మనము have to are has టుకి వెళ్తూ ఉంటాం. అసలు వచ్చింది ఇప్పుడు మస్ట్. నువ్వు గిన ఇది చేయకపోతే బొక్కలు చూర అయితే అనమాట, పక్క చేయాల్సిందే, చేయకపోతే చిత్తడే, ఇంకా అది మస్ట్ అనమాట. సో ఏదైనా ఒక పని తప్పనిసరిగా నువ్వు చెయ్యాలి, బాధ్యత, నీ యొక్క రెస్పాన్సిబిలిటీ, నీ యొక్క ఆబ్లిగేషన్ అనమాట. ఈ రకంగా ఆబ్లిగేషన్ చెప్పినప్పుడు మనము మస్ట్ని వాడుతూ ఉంటాం అనమాట. You must look after your parents. మీ యొక్క పేరెంట్స్ని తప్పకుండా నువ్వు కాపాడాలి. లుక్ ఆఫ్టర్ మీన్స్ లుక్ అంటే చూడడము, ఆఫ్టర్ అంటే తర్వాత, లుక్ ఆఫ్టర్ అంటే తర్వాత చూడడం కాదు. లుక్ ఆఫ్టర్ మీన్స్ పరిరక్షణ, టు టేక్ కేర్. కేర్ తీసుకోవడాన్ని లుక్ ఆఫ్టర్ అంటాం. లుక్ ఎట్ అంటే చూడడం, సీ అంటే మామూలుగా చూడడం. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, ఫోన్లో నేను ఉన్నాను, నాతో పాటు ఈ ఫోన్తో పాటు పక్కన మీకు కొన్ని ఆబ్జెక్ట్స్ కనిపిస్తున్నాయి, అది సీ అవుతుంది కదా. ఎప్పుడైతే మూవింగ్ ఆబ్జెక్ట్స్ ఉంటాయో, కదిలేటువంటి వస్తువులు ఉంటాయో, లేదంటే ఒక టీవీలో బొమ్మలు ఇలా కదులుతూ ఉంటాయి కదా. ఇప్పుడు నేను కదులుతున్నాను, మాట్లాడుతున్నాను, ఇది మీకు వాచింగ్ అవుతుంది. ఓకేనా? అదనమాట. అలాగే లిజనింగ్ తేడా ఉంటుంది, హియరింగ్ తేడా ఉంటుంది. మనసు పెట్టి వింటే లిజన్. మనం మనసు పెట్టి వినేటప్పుడు పక్కన ఉల్లిగడ్డలు అమ్ముతూ ఉంటారు, ఐస్ క్రీమ్ సౌండ్ వినబడతా ఉంటుంది, ఇవన్నీ కూడా ఏమవుతాయి? హియర్ అవుతాయి. ఓకేనా? సో అదనమాట. సో మస్ట్ గురించి మనం ఇప్పుడు నేర్చుకోవడం జరిగింది. అలాగే ఇంతకుముందు ఆర్ట్ టూలో మోరల్ డ్యూటీ అని చెప్పాను కదా, ఆ మోరల్ డ్యూటీలో భాగంగా we ought to respect our elders, ఇది ఈక్వల్స్ టు షుడ్తో సమంగా రాసుకోవచ్చు మనం. ఇది కూడా మనకు సలహా కిందకే వస్తుంది, తేడా ఏమీ లేదు. అలాగే we ought to respect our national flag, we ought to respect our parents, or we ought to respect elders, ఇవన్నీ కూడా మోరల్ డ్యూటీస్ అన్నమాట. ఈ రకంగా తేడా అయితే మనం చూసాము. ఇప్పటిదాకా మనము షుడ్ నేర్చుకున్నాము, have to నేర్చుకున్నాము, అలాగే మస్ట్ నేర్చుకున్నాము. ఈ మూడు కూడా should, have to, must. అదే కదా ఆరోహణ అవరోహణ క్రమం అంటాం కదా, ఆ రకంగా మీకు అర్థమయ్యే ఉంటుంది. స్ట్రాంగ్ అనమాట, ఇలా తెలుస్తూ ఉంటుంది. గ్రేటర్ దాన్ అని నేను రాసాను చూడండి, ఈ రకంగా అనమాట. ఇప్పుడు షుడ్ కంటే ఎక్కువ have to, have to కంటే ఎక్కువగా మస్ట్ అనమాట. ఈ మూడింటిని ఉపయోగించి ఒక సెంటెన్స్ మీరు ఫ్రేమ్ చేయండి కామెంట్ సెక్షన్లో. తప్పకుండా నేను ఆ సెంటెన్స్ ఎలా ఉండాలంటే మీ లైఫ్కి సంబంధించింది ఉండాలి. ఎందుకంటే మీ లైఫ్కి సంబంధించినటువంటి అఫర్మేషన్ మీరు రాస్తే పక్కా అది అవ్వుద్ది, no doubt. It is nothing but a desire which you give to universe. మీరు యూనివర్స్కి ఇచ్చేటువంటి ఒక డిజైర్ అనమాట. ఆ డిజైర్ మీరు రాయండి, అది తప్పకుండా ఆ అఫర్మేషన్ పాజిటివ్గా అయ్యి మీ లైఫ్లో మీరు సెటిల్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో తప్పకుండా మీరు అది రాయండి, షుడ్ ఉపయోగించి, have to ఉపయోగించి అండ్ మస్ట్ ఉపయోగించి. నెక్స్ట్ తెలుసుకుందాము will have to, భవిష్యత్తులో చేయాల్సిన పని అనమాట. సేమ్ మామూలుగా చేయాలనుకోండి, you have to, you will have to work hard in your graduation. గ్రాడ్యుయేషన్లో నువ్వు హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది, భవిష్యత్ అనమాట. అలాగే నెగిటివ్ కూడా అంతే, చేయాల్సి రాదు అన్నప్పుడు not add చేసుకుంటాం మనం. నెక్స్ట్ చూద్దాము will be able to. సహజంగా మనం చెప్పాలంటే ఇప్పుడు ఎబిలిటీ చెప్పాలనుకున్నప్పుడు ఏబుల్ వాడతాం. అంటే ఏంటి? చేయగలిగేటువంటి సామర్థ్యం అన్నమాట. ఇప్పుడు I am able to see, నేను చూడగలను. I'm able to teach, నేను టీచ్ చేయగలను. ఇది present ability. So future ability వచ్చేసి will be able to, I will be able to meet you tomorrow, రేపు నేను కలుస్తా. అట్ ప్రెసెంట్ I'm swamped, ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను. I have a bigger fish to fry, I don't have time to meet you, I will be able to meet you tomorrow, రేపు నేను కలుస్తాను, ఇప్పుడు మాత్రం నన్ను డిస్టర్బ్ చేయొద్దని నేను అంటూ ఉన్నాను అనమాట. అలాంటి కండిషన్లో will be able టుని మనము వాడుతూ ఉన్నాం. నెక్స్ట్ తెలుసుకోబోతున్నాము I have a car and I'm having a car. What does it mean by?
చాలా easy. I have a car means నా వద్ద ఒక కారు ఉంది. ఓకే, మనం కార్ బొమ్మ గీసుకుందాము. I have a car. I'm trying, I don't know how to draw, I'm not an artist. Yeah, this is a car. We forgot to draw windows here. <laughs> Okay, yeah, this is car. I have a car. That means ఇది ఒక పొజిషన్ అనమాట. నా వద్ద కారు ఉందని నేను అంటున్నాను. సో నా దగ్గర కారు లేదు అనుకోండి, I do not have a car. Car ఉందా? Do I have a car? Do I not have a car? What do I have? నా దగ్గర ఏముంది? ఇది వచ్చేసి పొజిషన్. మరి I am having a car means అర్థం ఏంటి? హ్యావ్ పక్కన ఐఎన్జి వచ్చిందంటే అది మనకు ఆబ్జెక్ట్ పరంగా తీసుకుంటే అది మనకు తినేదిలాగా మీనింగ్ వస్తూ ఉంటుంది. అందుకే I am having a car means నేను కార్ తింటున్నాను. సో ఈ రెండిట్లో ఏది కరెక్ట్ మీరే చెప్పండి. I have a car కరెక్టా, I'm having a car కరెక్టా? ఏది కరెక్ట్ మీరు కామెంట్ సెక్షన్లో నాకు ఉంచండి. ఓకేనా? నెక్స్ట్ తెలుసుకుందాము. I'm having to do all household chores. Being a homemaker, it's very uh, nasty thing I can say to do all household chores. But with the help of maid we can manage. Maid తోటి మనం మేనేజ్ చేయొచ్చు. But being a homemaker, I can say that it's a very hard task. It's an uphill task to do all household chores. ఇంట్లో పనులన్నీ చేయాలంటే ఎక్కడ లేని కోపం వస్తుంది నాకైతే. బట్ తప్పదుగా చేసుకోవాలి. అప్పటికి పని అమ్మాయిని పెట్టుకున్నాను. అమ్మాయి వచ్చేసి గిన్నెలు రుద్దేసి వెళ్తుంది. సో రిమైనింగ్ వర్క్స్ నేను చేసుకుంటాను. బట్ బట్ ఎప్పుడైతే పని అమ్మాయి రాదో అప్పుడు నా పని డామ్ అయిపోతుంది. అలాంటి కండిషన్లో నేనే పనులను చేయాల్సి వస్తుంది. అలాంటి కండిషన్ అనమాట. అంటే I'm having to do all these things అని నేను ఎప్పుడు అంటాను? ఎప్పుడైతే నేను గిన్నెలు రుద్దేటప్పుడు అనమాట. ఛీ, పనామ రాలేదు, today our maid didn't turn up. Didn't turn up. Do you know the meaning of turn up? Turn up means could you turn up the speed? Speed పెంచు. Could you turn up the volume? Volume పెంచు. టర్న్ డౌన్ మీన్స్ తగ్గించు. బాగానే ఉంది, కానీ టర్న్ అప్ అంటే రావడం కూడా వస్తుంది. My maid didn't turn up today, so that I'm having to do all these household chores. ఊడవాల్సి వస్తుంది, తోమాల్సి వస్తుంది, పనామ రాలేదు అని నేను అంటున్నాను అనమాట. అంటే మామూలుగా నేను చెయ్యాలి అనుకోండి, I have to do I have to do dishes, నేను గిన్నెలు రుద్దాలి, ఇది జనరల్గా చేసే పని. కానీ ఒక పని నేను చేయాల్సి వస్తుంది అన్నప్పుడు I'm having to do household chores, ఇంట్లో పనులన్నీ చేయాల్సి వస్తుంది అని నేను అంటూ ఉన్నాను అనమాట. ఇలాంటి కండిషన్లో మనము హ్యావింగ్ టుని వాడుతూ ఉన్నాం. హ్యావింగ్ టు ప్లస్ do. అలాగే క్లాస్ ఎండింగ్కి వచ్చేసాము. ఇప్పటితోటి మనకు మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అన్నీ కూడా అయిపోతున్నాయి. దానిలో భాగంగా ఇవన్నీ మనం డిస్కస్ చేసుకున్నాము. ఒక చిన్న టిప్ ఏంటంటే హ్యావ్ అనేది చాలా డైమెన్షన్స్ని కలిగి ఉంటుంది. దానిలో భాగంగా ఇది మనకు మోడల్ ఆక్సిలరీ వర్బ్గా ఉపయోగపడుతుంది ఫస్ట్ థింగ్, అలాగే మెయిన్ వర్బ్గా ఉపయోగపడుతుంది సెకండ్ థింగ్, అలాగే ఆక్సిలరీ వర్బ్గా కూడా ఉపయోగపడుతుంది. ఈ మూడు విషయాలు మనం మనసులో ఉంచుకోవాలి. ఎగ్జాంపుల్ మనం చూద్దాము. I have eaten a mango just now. ఇంతకు ముందే తిన్నాను. ఇక్కడ హ్యావ్ ఏదైతే ఉందో మనకు ఆక్సిలరీ వర్బ్ పాత్రని పోషించింది. Next, I'm having a mango. దీనిలో ఇక్కడ హ్యావ్ పక్కన ఐఎన్జీ యాడ్ అయింది కాబట్టి ఇక్కడ అది మెయిన్ వర్బ్ పాత్రని పోషించింది. Next, have to. I have to work hard. ఇక్కడ మనకు మోడల్ ఆక్సిలరీ వర్బ్ యొక్క పాత్రని పోషించింది. ఈ రకంగా మూడు రకాల పాత్రల్ని హ్యావ్ అనేది పోషిస్తూ ఉంటుంది. అలాగే have a shower, స్నానం చేసుకోపో. Have a rest, rest తీసుకోపో. I have a meeting, meeting ఉంది నాకు. I have to do something, నేను ఒక పని చెయ్యాలి. అలాగే అలాగే have a look, అటు చూడు. అలాగే have a good time, have a bless life, మనం బ్లెస్ చేస్తూ ఉంటాం కదా, విషెస్ అనమాట. అవి చెప్పిన కూడా అవి చెప్పినప్పుడు కూడా మనం హ్యావ్ని వాడుతూ ఉంటాము. అలాగే I would like to have a moment with you, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను, అలాంటి కండిషన్లో కూడా మనం హ్యావ్ని వాడుతూ ఉంటాము. అలాగే అలాగే ఏదన్నా సమస్య లాంటిది ఉందనుకోండి, మనము I have a problem with that, could you help me with that, నాకేమైనా హెల్ప్ చేస్తావా, దాంతో ప్రాబ్లం ఉందని నేను అంటూ ఉన్నాను. అలాగే లింప్, లిస్ప్ అనమాట. లింప్ వచ్చేసి మీకు బాగా తెలుసు, కొన్ని అంగవైకల్యాలు ఉంటాయి కదా, కాల్ ప్రాబ్లం ఉంటుంది పాపం. సో అలాంటి కండిషన్లో మనము అంగవైకల్యం కలిగి ఉన్నటువంటి సిచ్యువేషన్ని he is limping అంటాం. సో వైకల్యం అనమాట. సో ఆ లింప్ మీన్స్ కుంటడం అనమాట. నెక్స్ట్ లిస్ప్, నత్తి అనమాట. ఇవి చెప్పినప్పుడు కూడా హ్యావ్ని వాడుతూ ఉంటాం. అలాగే నాప్, నాప్ మీన్స్ నిద్ర అనమాట. మధ్యాహ్నం పూట కాసేపు పడుకున్న దాన్ని మనము నాప్ అంటూ ఉంటాము. You can take a nap, you can have a nap అని మనము అంటూ ఉంటాం. అలాగే టు have a conversation, ఇక్కడ కూడా మనం హ్యావ్ రాసుకోవచ్చు. ఇంకొకటి ఇలా మిగిలిపోయింది ఎగో. ఎగో మీన్స్ ఏదైనా ఒక పని చేయడానికి పర్మిషన్ అనమాట. I would like to have a permission to go, నాకు వెళ్ళడానికి పర్మిషన్ తీసుకోవాలనుకుంటున్నాను అన్నప్పుడు కూడా మనం హ్యావ్ అని వాడుతూ ఉంటాము. సో ఈ రకంగా మనం హ్యావ్ యొక్క ఉపయోగాలు అన్నీ కూడా మనం చూడడం జరిగింది. ఒక్కటి ఫ్రెండ్స్, ఇప్పటితోటి మనకు మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అన్నీ కూడా అయిపోయాయి. నేను పేజ్ నెంబర్ మీకు చెప్తాను ఒక్కసారి. పేజ్ నెంబర్ హండ్రెడ్ వరకు అయిపోయాయి. ఎస్ ఎగ్జాక్ట్లీ, మన బుక్లో మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అంటే ఏంటో మనం చూసాము. మన అప్కమింగ్ క్లాస్ వచ్చేసి మెయిన్ వర్బ్స్ మీద ఉండబోతుంది అనమాట. ఈ మెయిన్ వర్బ్స్లో అసలు మనము రకాలు ఏంటి ఇవన్నీ కూడా మనం చూడబోతున్నాము. ఇప్పటి వరకు మనము పేజ్ నెంబర్ హండ్రెడ్ వరకు నేర్చుకోవడం జరిగింది.
దీంట్లో మనము అసలు మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అంటే ఏంటో మనం కంప్లీట్గా చూసాము. దీనికి ప్రీవియస్ క్లాసెస్లలో కూడా మనకు మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ గురించి ఇన్ఫర్మేషన్ అందడం జరిగింది. ఇంకా రిమైనింగ్ కూడా రాబోతున్నాయి మన అప్కమింగ్ క్లాసెస్లలో. ఈ సమ్మర్ కొంచెం వెకేషన్స్ ఉండడం వల్ల నేను వీడియోస్ కొంచెం లేట్ చేశాను. Please try to understand my problem. తప్పకుండా నేను ఈ బుక్ మీద కంప్లీట్ వీడియోస్ అన్నీ కూడా చేస్తాను. It's my promise. Please like చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మనం మన అప్కమింగ్ క్లాస్లో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching friends. Bye.